Hello friends, welcome to our channel happy life Guru. ఈరోజు మనం ప్రకాశం జిల్లా సింగరాయకొండ పాకల బీచ్లో జరుగుతున్నటువంటి హెలికాప్టర్ రైడ్ దగ్గర ఉన్నామండి. ఈ హెలికాప్టర్ రైడ్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క టూరిజం శాఖ మరియు మారిటైమ్ బోర్డు నిర్వహిస్తున్నటువంటి పాకల బీచ్ ఫెస్టివల్ భాగంగా ఇక్కడ హెలికాప్టర్ రైడ్ నిర్వహిస్తున్నారు. రైడింగ్ కోసం టికెట్లు బుక్ చేసిన వెంటనే గంటన్నరలోనే మొత్తం టికెట్లు కూడా అయిపోయాయని చెప్పారు. సమయం ఇప్పుడు 4:30 అయింది సాయంత్రం. ఇగో మనం టికెట్ కౌంటర్ దగ్గరే ఉన్నాము. టికెట్స్ అయిపోవడంతో లోపలికి ఎవరిని కూడా అలౌ చేయనీయలేదు. ఇప్పుడే మన హెలికాప్టర్ రైడ్ దగ్గరికి మన మంత్రి గారు డోలా వీరాంజనేయ స్వామి గారు కూడా వచ్చి ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు ఏంది అనేది స్వయంగా ఆయనే పర్యవేక్షిస్తున్నారండి. ఇక్కడ హెలికాప్టర్ రైడింగ్ మాత్రం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు 4000 రూపాయల టికెట్ ఎవరు కొంటారు ఏంటో అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినటువంటి జనం యొక్క ఉత్సాహం చూస్తుంటే నా అభిప్రాయం మారిపోయింది. విపరీతంగా హెలికాప్టర్ ఎక్కడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. ఇప్పుడే హెలికాప్టర్ వచ్చి ల్యాండ్ అయిందండి. ఇప్పుడు దాకా రైడ్ చేసిన వాళ్ళందరినీ దింపేసి కొత్త వాళ్ళని తీసుకుని వెళ్తుంది. ఒక్కొక్క ట్రిప్కి 5గురు లేదా 6 సభ్యుల్ని అలౌ చేస్తూ ఉన్నారు. ట్రిప్కి సమయం వచ్చేసి 5 నిమిషాలు ఉంటుందండి. ఈ 5 నిమిషాల్లో బీచ్ మొత్తం 4 దిక్కులా తిప్పుకొని మళ్ళీ వెంటనే తీసుకొచ్చి 5 నిమిషాల్లో ఇక్కడ డ్రాప్ చేస్తుంది. ఒక్కసారైనా సరే ఈ హెలికాప్టర్ ఎక్కాలి అని చాలామంది కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ లోకల్ ప్రజలతో మాట్లాడినప్పుడు, స్థానిక ప్రజలతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, సూపర్ లగ్జరీ బస్సు కూడా రానటువంటి మా చిన్న పల్లెటూరుకి మంత్రి గారు హెలికాప్టర్ తీసుకొచ్చి నడుపుతున్నారని చెప్పేసి మంత్రి గారిని తెగ పొగుడుతున్నారండి. అంతా ఓకే అనుకున్న తర్వాత ఈ హెలికాప్టర్ బాయ్స్ వెళ్ళి టేక్ ఆఫ్కి సిగ్నల్ ఇస్తారు. ఆ తర్వాత ఇంకా హెలికాప్టర్ వచ్చేసి టేక్ ఆఫ్ తీసుకుంటుంది. హెలికాప్టర్ని ఇంత దగ్గర నుంచి చూడడం నేను కూడా ఇదే నాకు మొదటిసారి. ఈ ఫ్యాన్ సౌండ్ మాత్రం బాగా ఎక్కువగా వస్తుంది. చూద్దాం హెలికాప్టర్ ఎలా టేక్ ఆఫ్ అవుతుందో. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ హెలికాప్టర్ రైడ్ కనుక చేసినట్లయితే ఒక్కసారి మీ అనుభవాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హెలికాప్టర్ టేక్ ఆఫ్ అయిన ప్రతిసారి కూడా అందరూ దాన్ని ఎంతో ఆసక్తిగా తిలకిస్తున్నారు. చూస్తున్నాం కదా హెలికాప్టర్ రైడింగ్ అనేది ఎలా ఉందో. 5 నిమిషాల్లో మొత్తం మూడు పక్కల ఒక రౌండ్ వేసేసి మళ్ళీ తీసుకొచ్చి ల్యాండింగ్ దగ్గర మనల్ని వదిలిపెడుతుందండి. వచ్చేసి ఒక్కొక్క పర్సన్కి 4000 రూపాయలు. ఉదయాన్నే 9:30కి టికెట్స్ ఓపెన్ చేస్తే 11 గంటల టికెట్స్ అన్నీ కూడా అయిపోతున్నాయి. సమయాభావం వల్ల కొంతమంది టికెట్ డబ్బులు రిఫండ్ కూడా ఇచ్చేసిన సందర్భం ఉంది ఈరోజు అయితే శనివారం మొదటి రోజు.
రోజంతా ఇక్కడే నిలబడి ఉండే పోలీసులు కూడా ల్యాండింగ్ టైంలో కానీ టేకాఫ్ టైంలో కానీ చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉన్నారు. పక్కనే ఫైర్ ఇంజిన్ కూడా ఏర్పాటు చేశారు. అన్ని జాగ్రత్తలు తీసుకున్నారండి పోలీసులు అయితే. అస్సలు ఎక్కడా కూడా సమయాన్ని వృధానే చేయడం లేదు. ల్యాండ్ అవ్వడం ఆలస్యం, కొత్త బ్యాచ్ వచ్చి రెడీగా ఉంటున్నారు, వెంటనే ఎక్కేస్తున్నారు, వెంటనే టేకాఫ్ అవుతుంది. 5-5 నిమిషాల్లో బీచ్ మొత్తం రౌండ్ తిప్పి మళ్ళీ ఇంకో కొత్త వాళ్ళని ఎక్కించుకుంటుంది. ఇదండి ఈ హెలికాప్టర్ రైడ్. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, అలా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి హెలికాప్టర్ రైడ్స్ అనేవి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని టూరిస్ట్ ప్లేసుల్లో కూడా ఏర్పాటు చేయాలని చూస్తుంది. గండికోటలో కూడా ఏర్పాటు చేసినట్టు నేను చూసి విన్నాను. పాకల బీచ్ ఫెస్టివల్ పూర్తి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends, thank you very much.